శివంపేట అంజన పెట్రోల్ బంక్ సిబ్బందిపై బాధితుల మండిపాటు. ఒక లీటరుకు 50 మిల్లీమీటర్లు పెట్రోల్ తక్కువగా పోస్తున్నారని ఆగ్రహం. మెదక్ జిల్లా శివంపేట మండల కేంద్రంలోని అంజన పెట్రోల్ బంక్లో బుధవారం చోటు చేసుకుంది. బాధితులు తెలిపిన వివరాల ప్రకారం గ్రామానికి చెందిన కొందరు యువకులు వాహనాలలో పెట్రోల్ పోసుకుంటే ఒక లీటరుకు 50 మిల్లీమీటర్లు తక్కువగా వస్తుందని వినియోగదారులు పెట్రోల్ బంక్ ముందు ఆందోళన చేపట్టారు. అనంతరం బాధితుడు మాట్లాడుతూ పెట్రోల్ బంక్లో ఉండే జారులో 1 లీటర్ పెట్రోల్ పోయించి తనిఖీ చేపట్టగా అందులో 50 మిల్లీమీటర్లు తక్కువగా రావడంతో వినియోగదారులు పెట్రోల్ బంక్ సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కష్టపడి కాయకష్టం చేసుకుని బైక్లో పెట్రోల్ పోయించుకుంటే మమ్ములను అంజన పెట్రోల్ బంక్ యాజమాన్యం దోపిడీ చేస్తుందని మండిపడ్డారు. ఈ పెట్రోల్ బంక్ పై అధికారులు స్పందించి చట్టరీత్యా తగిన చర్యలు చేపట్టాలని ఆగ్రహం వ్యక్తం చేశారు. సిబ్బందిని విచారించగా అవును తక్కువే వస్తుందని ఒప్పుకోవడం జరిగింది. కనుక పై ఆఫీసులో దీనిపై చర్య తీసుకోగలరని కోరారు.
డౌట్ వచ్చి నేను వచ్చిన 1 లీటర్ పెట్రోల్ పోసుకున్నా. 1 లీటర్ పోయమంటే అయినా 110 రూపాయలు పోసిండు. 110 రూపాయలు ఇక ఈడికి వచ్చింది. 1 లీటర్ అనేది ఈడికి రావాలి. ఇది 110 రూపాయల పెట్రోల్. ఇది ఇలా తక్కువ వస్తుందని డౌట్ వచ్చింది. మేము అడిగినాము, లోపల పోయి చెక్ చేసినాము. చెక్ చేస్తే కూడా జార్లో మన డెన్సిటీ జార్లో కూడా 550 ml తక్కువ వస్తుంది. ఆ తక్కువ వస్తే కూడా మేము అడిగితే క్వశ్చన్ చేస్తే కూడా ఇది ఇట్లనే వస్తుంది అంటున్నాం. ఆ గవర్నమెంట్ నుంచి కూడా మాకు ఇట్లనే వస్తుంది, ఆ జార్ కూడా కరెక్ట్ ఉంటుందని నేను చెప్తున్నాను.
అది అన్న, ఒక్క నిమిషం ఆపు, ఒక్క నిమిషం ఆగు.
మాకైనా మేనేజర్ స్టేట్మెంట్ ఇస్తున్నాడు, ఆ ఓనర్ కూడా అది కరెక్ట్ ఉంటుంది అన్నాడు. సరే 5 లీటర్ చెక్ చేయండి అన్నాడు. 5 లీటర్ చెక్ చేసినాం, దాంట్లో కూడా 250 ml తక్కువ వస్తుంది. ఆ 5 లీటర్ అదే లీటర్ పోసుకుంటే కూడా లీటర్లో కూడా 50 ml తక్కువ వస్తుంది.
లీటర్ పోసుకున్నాము, లీటర్ కూడా తక్కువ వచ్చింది చెప్పు. 50 ml బరాబర్. అది చెప్పు నేను ఫస్ట్.
మేము ఏం చేయాలి ఇప్పుడు? రోజుకు మేము ఎన్నో గిన్నె ఇట్లా పోసుకుంటాం. కొంతమంది ఇప్పుడు లేని వాళ్ళు ఉంటారు, ఉన్నోళ్ళు ఉంటారు, లీటర్ పోసుకుంటారు. ఒక్కొక్కరు 5 లీటర్ పోసుకుంటే పోసుకుంటారా? పోసుకోలేరు. 5 లీటర్ పోసుకున్నా 250 ml తక్కువ వస్తుంది. ఇప్పుడు లీటర్ పోసుకుంటే ఇది 110 రూపాయల పెట్రోల్. ఇది మాకు ఇది 110 రూపాయల పెట్రోల్. ఇది దీని మీద ఉన్నతాధికారులు సమీక్షించి చర్యలు తీసుకోవాలి ఖచ్చితంగా. ఇది ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి. ప్రభుత్వం నుంచి ఒకసారి చర్యలు మీరు ఖచ్చితంగా తీసుకోవాలి ఇది. ఎందుకంటే సామాన్య ప్రజలు నష్టపోతున్నారు.
మీ బంకులో కస్టమర్ వచ్చి ఆరోపణలు చేసిర్రు, మాకు కూడా ఎవిడెన్స్ ఉన్నాయి.
అవును,
మీ దగ్గర మరి ఒక లీటర్కి 50 ml తక్కువ వస్తుంది అని చెప్తున్నారు. మరి వాస్తవమేనా?
వాస్తవమేనా?
వాస్తవమేనా? ఎందుకు తక్కువ వస్తుంది మరి?
ఎంత తక్కువ వస్తుంది నాకు ఇలా తెలియదు అన్న.
ఆహా, తెలియదు అంటే మరి బంకు మీ అధీనంలోనే ఉంది.
అయితే స్టాంపింగ్ చేయించినాం. అది స్టాంపింగ్ చేసిన తర్వాత నడపలేము, మదర్ బోర్డు కాలిపోయిన ఉండే.
ఆ, ఆ, ఆ,
మొన్న 9 తారీఖు నుంచి మదర్ బోర్డు ఆన్ అయింది, ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది.
ఆ, ఆ.
అప్పటి నుంచి మేము ఇట్లా చూసుకోలేము.
అంటే చెక్ చేసుకోవాలి కదా మళ్ళీ, చెక్ చేసుకోవాలి కదా.
నేనైతే చూసుకోలేదు, చెక్ చేయలేను. వాళ్ళు సార్ వాళ్ళు వచ్చి 5 లీటర్ జాల
చెక్ చేయకుండా ఎట్లా వస్తారు? చెక్ చేయకుండా ఎట్లా వస్తారు?
5 లీటర్ జాలర్ వాళ్ళు చెక్ చేసిండ్రు, అప్పుడు కరెక్టే ఉంది.
ఎవ్రీ డే 4 గంటలు చెక్ చేసుకోవాలి.
అట్లా ఈరోజు చెక్ చేయలే,
ఈరోజు చెక్ చేసిరా? మరి ఈరోజు ఎట్లా తక్కువ వచ్చిందని ఎట్లా చెప్తున్నారు?
కరెక్ట్ వచ్చిందన్నా.
చూసిరా ఇప్పుడు?
కొంచెం హోల్ గారు తక్కువ ఉంది.
ఆహా, తక్కువ ఉందా లేదా?
తక్కువ ఉంది,
మీ మాట ప్రకారం తక్కువ ఉంది కదా.
తక్కువ ఉంది. దానికి సార్కు ఫోన్ చేసి మాట్లాడినాము, ఏం కాదు ఓకే అని చెప్పిండు ఆయన.
అంటే తక్కువ ఉన్నా కూడా ఏం కాదు. అంటే
తక్కువ ఉన్నా కానీ ఏం కాదు, కస్టమర్ ఎట్లా
వినియోగదారులకు నష్టమైనా సరే వాళ్ళైనా లాభం పొందాలన్న.
అది పెట్టుకోవచ్చు అది అని అన్నాడు.
అంటే ఇప్పుడు నడిపివచ్చు ఇట్లనే, ఇప్పుడు ఇట్లనే నడిపివచ్చు.
వినియోగదారులు నష్టపోయినా పర్లేదు మీకు ఇక.
50 ml తక్కువ వచ్చినా పర్వాలేదని
అది సార్ మాట్లాడిందన్న.
మీ సమాధానం చెప్పు.
మా సమాధానం అయితే నాకు ఏం తెలియదు అన్న.
మీరైతే చెక్ చేసుకోవాలి కదన్నా.
చెక్ చేసుకున్నాం మేము, చెక్
ఆ?
మీరు డబ్బులు తక్కువ ఇస్తారు, తీసుకుంటారా?
చేసుకున్నాం.